Nellore జిల్లా సంగం తిరుమనకొండ శ్రీ రాజరాజేశ్వరీ దేవి జ్ఞానపీఠంలో పుష్య పౌర్ణమి శివ ముక్కోటి సందర్భంగా అన్ని జిల్లాల నుండి వచ్చిన ధ్యాన సాధకులకు పీఠాధిపతి శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి సాధన రహస్యాలు వివరించారు. అందరి చేత ధ్యానం చేయించి నాడీశుద్ధి, అనులోమ వినులోమ సమాస్వర ప్రాణాయామ సాధన శిక్షణ నిర్వహించారు. భగవంతుడు సర్వాంతర్యామిగా ఉన్నాడని, ప్రాణశక్తితో ఎనభై నాలుగు లక్షల జీవరాశిగా ఆవిర్భవించాడని తెలిపారు. సూర్యచంద్రుల వలన భూమి మీద శివరాశి సృష్టి, స్థితి, లయము సంభవిస్తుందన్నారు. శ్వాసను సమస్వరం ద్వారా సక్రమంగా నియంత్రిస్తే సంపూర్ణ ఆరోగ్యం, ఆత్మజ్ఞానం, కార్యసిద్ధి పొందవచ్చన్నారు. ఈ సందర్భంగా అభిషేకాలు, కుంకుమార్చన, లలితాయజ్ఞం, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ నమ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామ నమ స్వాహ. శ్రీరామ జయ రామ జయ జయ రామ నమ స్వాహ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ.
పూర్ణాహుతిమత్వం సుహతి సర్వం వై పూర్ణాహుతి సర్వమాప్నోతి అదోయం వై పూర్ణాహుతి అస్మేవ ప్రతిదిశ్యతి నమః స్వాహ. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
వాల్మీకి వేదవ్యాస హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య శ్రీ వాల్మీకి విద్యారణ్య
వాల్మీకి వేదవ్యాస అయ్యగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శ్రీ విద్యారణ్య
చైతన్యానంద.
చైతన్యానంద.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం ఈశాన్య భాగంలో తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో ఈరోజు శ్రీరామక్రియాధ్యానం సాధకులు వివిధ జిల్లాల నుంచి వచ్చి నిన్న సాయంత్రం ఉపదేశం తీసుకొని, షోడశి మహాలక్ష్మి ఉపదేశం తీసుకొని ఈరోజు గురు పూజ కార్యక్రమంలో మనం పాల్గొన్నాము.
మనం గురువు అంటే ధ్యానం చేసి ఆజ్ఞలో సహస్రారం వరకు ఆ మనసుని లోపలికి పోయే వరకు తపస్సు చేయాలి. అప్పుడు ఇది పర పరబ్రహ్మస్థానం. ఈ మనసుని లోపలికి తీసుకొని పోతే పరబ్రహ్మ గురువు పరబ్రహ్మ స్థితికి పోవాలి. ఫస్ట్ మంత్రాన్ని జపం చేసేసి ఆ మంత్రమే నువ్వు అవుతావు. ఈ శరీరం మాంసపిండం కాదు, మంత్రపిండం అవ్వాలి. అప్పుడు నువ్వు అవసాన దశలో కూడా నీ కాళ్ళు చేతులు పనిచేయనప్పుడు, నువ్వు నడవలేనప్పుడు కూడా ఆ దేవతలే నీకు రక్షగా ఉంటారు. ఆ దేవతలే నిన్ను ఎన్నంటి నిన్ను కాపాడతారు. నీ మనసుకి ఒక ఆధారం ఎవరంటే ఈ కాళ్ళు చేతులు పనిచేయకపోయినా, ఈ కళ్ళు ముక్కులు పనిచేయకపోయినా నువ్వు ఆ మనసుతో ఆ దేవతా రూపాన్ని పట్టుకుంటే నువ్వు శరీరం వదిలినప్పుడు నీవు మంత్రశక్తి వల్ల, నీ ధ్యానం వల్ల, నీ జపం వల్ల, నీ ప్రాణాయామం వల్ల నీ లోపల ఒక తేజస్సు అనేది వస్తుంది. అది బయటకు కనపడదు. ఎందుకంటే ఇదంతా అరుణకాంతి ఉంది బయట. ఇప్పుడు నీకు కనపడుతుందా? లేదు. అన్ని చిన్న కణాల రూపంలో అరుణకాంతి ఉంది విశ్వం అంతా, నీకు కనపడటంలే. దేవుడిని మనం ఆరాధించకపోతే పశుతుల్యం, జన్మే వేస్ట్, మానవ జన్మ వచ్చి కూడా మనం. అందుకని ఇట్లా ఉంది. అందరూ మన పురాణాలు వినాలా, శివపురాణం వినాలా. అది ఎంతో దోషాలు, నవగ్రహ దోషాలు. నవగ్రహాల నుంచి శక్తి రాకపోతే నువ్వు శివపురాణం వింటే నీకు పవర్ వస్తుంది, విష్ణు పురాణం వింటే నీకు శక్తి వస్తుంది, ఆత్మశక్తి వస్తుంది. అట్నే రామాయణం వింటే బలం వస్తుంది, రాముడికి ఉండే శక్తి మనకు వస్తుంది. భారతం వింటే కృష్ణుడికి ఉండే శక్తి సామర్థ్యాలు ఏందో, ఆయన యొక్క మహిమ ఏందో మనకి తెలుస్తుంది. ఆజ్ఞాచక్రంలో నువ్వు ఓం పెట్టి చేస్తే సుబ్రహ్మణ్య స్వామిని, వల్లీదేవసేన సుబ్రహ్మణ్య స్వామి తత్వాన్ని పొందుతావు. నువ్వు పాదభాగంలో పైన ఇంకా కొంచెం ఆజ్ఞాచక్రానికి పైన మనం ఓం బీజం పెట్టి చేస్తే ఏమొస్తుంది? ఓం బీజం పెట్టి చేస్తే మహేశ్వరుడు మహేశ్వరుడు తత్వాన్ని పొందుతావు. ఇంకా కొంత లోపల ఒక ఇంచి లోపల మనసు పెట్టి ఓం బీజం చేస్తే పరమేశ్వరి పరమేశ్వరుని పొందుతావు. ఇంకొక ఇంచి లోపల పెట్టి ఓం బీజం జపం చేసి ధ్యానం చేసి ప్రాణాయామం చేస్తే కామేశ్వరి కామేశ్వరి తత్వం పొందుతావు. ఇంకా లోపల పోతే రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి తత్వం పొందుతాం. సహస్రారంలో ఓం బీజం పెడితే ఆనందం పొందుతాం. గురువు లేని విద్య గుడ్డు విద్య. మనం ధ్యానం చేసినా గురువు ఉండాలా, ప్రాణాయామం చేసినా గురువు ఉండాలా. ఆ విధంగా మనం గురువు కాడ ఈ శరీరం మాంసపిండం, ఈ ఈ శరీరం మాంసపిండం, ఈ శరీరం మంత్రపిండంగా మారాలి. ఎందుకని ఈ శరీరం కూడా యంత్రమే. బ్రహ్మాండంలో ఉండే గణపతి, బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, సదాశివుడు, మహేశ్వరుడు, పరమేశ్వరుడు, కామేశ్వరుడు, విశ్వేశ్వరుడు బయట ఉన్నారు దేవతలు. మనం ఎన్నో పురాణాలలో ఆ దేవతల యొక్క మహిమ, ఆ దేవతలను పూజిస్తూ ఉండే శక్తి సామర్థ్యాలు మనం వింటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.